హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు నేను క్రిస్పీగా ఉండే రుచికరమైన జంతికలు పుట్నాల పిండితో ఏ విధంగా చేయాలో చూపిస్తానండి. నేను చెప్పిన కొలతలతో ఎన్ని కేజీలైనా సరే చాలా ఈజీగా చేయొచ్చు. దీనికోసం ముందుగా పుట్నాల పప్పుని పావు కేజీ తీసుకున్నాను నేను. పావు కేజీ పుట్నాల పప్పు తీసుకుని మెత్తగా మిక్సీ పట్టి జల్లించి ఉంచాలి. తరువాత 4 కప్పుల బియ్యం పిండికి 1.25 కప్పు పుట్నాల పిండి వేయాలి. నేను తవ్వతో తీసుకున్నానండి, మీరు ఏ కొలతైనా తీసుకోవచ్చు. 4 కప్పుల బియ్యం పిండికి 1.25 కప్పు పుట్నాల పిండి వేసి బాగా కలపాలి. అందులోనే 2 చెంచాలు వాము కొంచెం నలిపి వేయండి. 2 చెంచాలు జీలకర్ర, 4 చెంచాల నువ్వులు. నువ్వులు ఇష్టమైన వాళ్ళు వేసుకోవచ్చండి, నేనైతే వేయలేదు. తరువాత 2 చెంచాల కారము, రుచికి సరిపడినంత ఉప్పు వేసి ఈ మిశ్రమానంతటిని బాగా కలపాలండి. తరువాత ఈ మిశ్రమంలో బాగా మరిగించిన నీళ్లు పోసి పిండిని మరీ గట్టిగాను మరీ లూజ్గాను కాకుండా చపాతీ పిండి కంటే కొంచెం సాఫ్ట్గా ముద్దగా చేయాలి. ఇలా కలిపి పక్కన పెట్టిన తర్వాత స్టవ్ వెలిగించి డీప్ ఫ్రైకి సరిపడగా ఆయిల్ వేడి చేయాలి. తరువాత ముందుగా కలిపి ఉంచిన పిండిని జంతికల గొట్టానికి నూనె రాసి కొద్ది కొద్దిగా పిండిని తీసుకుంటూ జంతికల గొట్టంలో వేసి జంతికల్లా వేసి వేడివేడి నూనెలో రెండు వైపులా తిప్పుతూ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించి తీసి ఒక పేపర్ వేసిన ప్లేట్లోకి వేయండి. ఎక్స్ట్రా ఆయిల్ ఏమైనా ఉంటే పీల్చుకుంటుంది. అంతేనండి, ఎంతో రుచిగా క్రిస్పీగా ఉండే జంతికలు రెడీ. ఈ రెసిపీ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి.